ఇక సినీ తారలకు ఏఐ వీలను కృత్రిమ మేధతో సెలబ్రిటీల రూపంలో విచ్చలవిడిగా కంటెంట్ తయారట. యాడ్స్ నుంచి అశ్లీల కంటెంట్ దాకా రూపొందించి సోషల్ మీడియాలో పెడుతున్న వైనం వైరల్ అవుతుండటంతో సెలబ్రిటీలకు తంటాలట. కోర్టులో ఆశ్రయిస్తున్న నటులట. ఢిల్లీ హైకోర్టులో నాగార్జున, అభిషేక్ బచ్చన్, ఐశ్వర్యరాయ్, కరణ్ జోహారు పిటిషన్లట. ఈ తరహా కంటెంట్ను అడ్డుకోలేని యూట్యూబ్ సోషల్ మీడియా అల్గారిథం లోపాల వల్లే అని చెప్పేసి నిపుణులు చెప్తా ఉన్నారు. మాన్యువల్ రివ్యూతోనే పరిష్కారం అంట. నల్లమోతు శ్రీధరు. ఇక్కడ ఏమవుతుందంటే సినీ తారల ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇక దూసుకుపోతుంది కదా, ఒక సూపర్ ఫాస్ట్ లాగా దూసుకుపోతుంది ఏఐ టెక్నాలజీ. దాన్ని నేర్చుకొని ఈ సెలబ్రిటీల ఫేసులతోటి కంటెంట్ క్రియేట్ చేస్తూ ఉన్నారట. సెలబ్రిటీల కంటెంట్తో క్రియేట్ చేస్తే వాళ్ళకి ఎక్కువ వ్యూస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియా, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఇట్లాంటి అన్నీ క్రియేట్ చేసి విచ్చలవిడిగా అశ్లీలమైన కంటెంట్తో పాటు నార్మల్ వీడియోలు కూడా పోస్ట్ చేస్తున్నా కూడా కనిపిస్తూ ఉన్నదట. దాని మీద ఈ హీరోలు కానీ హీరోయిన్లు కానీ కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది ఢిల్లీలో. ఇటు నాగార్జున కానీ, అభిషేక్ బచ్చన్ కానీ, ఐశ్వర్యరాయ్ కానీ, కరణ్ జోహర్ కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా కొంతమంది కోర్టును ఆశ్రయిస్తే వాళ్ళు కూడా ఈ కంటెంట్ను అడ్డుకోలేని సోషల్ మీడియా అల్గారిథం లోపల వల్లే ఇలా జరుగుతుందని చెప్పేసి కూడా వాళ్ళు నిపుణులు చెప్తా ఉన్నారు. సినీతారులకు కృత్రిమ మీద ఏ విలన్గా మారిందట. ఇటీవలి వరకు సినిమాల్లో స్పెషల్ ఎఫెక్ట్ల కోసం వాడిన సాంకేతికత ఇప్పుడు డిజిటల్ మోసగాళ్ళ చేతిలో కొత్త ఆయుధంగా మారిందట. ఏఐ సాయంతో సినీ సెలబ్రిటీల రూపంలో తయారవుతున్న చిత్రాలు, వీడియోలు కలకలం రేపుతున్నాయి. సినీ తారలు స్వయంగా ప్రమోట్ చేస్తున్నట్టుగా గ్యాంబ్లింగ్, మోసపూరిత యాప్ల యాడ్స్ తోటు అభ్యంతరకర అశ్లీల కంటెంట్ ఆ దాకా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయట. కొన్ని రోజుల క్రితము సినీ నటి రష్మికను పోలినట్టుగా మనము కొన్ని రోజుల కింద చూసినాము. ఆ రష్మిక వీడియో ఒకటి రిలీజ్ అయింది. ఎప్పుడు కొన్ని నెలలు అవుతుంది అది రిలీజ్ అయ్యి, దాదాపు పది నెలలుగా వస్తూ ఉన్నది. రిలీజ్ అయిన తర్వాత సేమ్ రష్మికనే అనుకున్నారు. అట్లా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ దాన్ని రియల్ రియల్ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఏ మార్పు చేసినా దానికి ఒరిజినల్ దానికి తేడా చూస్తే అప్పుడు అందరూ షాక్ అయ్యారు అనమాట. సో దాని గురించి కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దాన్ని సోషల్ మీడియా నుంచి కొంత రిమూవ్ కూడా చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా బాగా అది ట్రెండ్ అవుతూ ఉన్నది. అంటే ఈ కంటెంట్ సెలబ్రిటీల ఫేస్ ఉపయోగించి వీడియోలు క్రియేట్ చేయడము, ఏ ఇమేజ్లు క్రియేట్ చేయడము, పోస్టులు చేయడము, ఆ వెబ్సైట్ క్రియేట్ చేయడము, వాళ్ళే పోస్ట్ చేస్తున్నట్టుగా క్రియేట్ చేయడము, వాళ్ళతోనే రిప్లైలు ఇవ్వడము, చాటింగ్ చేయడము, ఇట్లా మోసం జరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మెయిన్గా సైబర్ క్రైమ్ చేతిలో కూడా పడే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే సెలబ్రిటీలు కావచ్చు అని చెప్పేసి రిప్లై ఇస్తారు కొంతమంది, అలా చాటింగ్ వచ్చిన వాళ్ళు. వీళ్ళు మధ్యలో దూరి వాళ్ళను సైబర్ క్రైమ్ వాళ్ళు దూరి వాళ్ళని పట్టుకొని వాళ్ళతో చాటింగ్ చేసి అట్లా కూడా వాళ్ళని హ్యాక్ చేసే పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇట్లా కూడా చాలా పెద్ద మోసం జరగ జరుగుతూ ఉంటుంది అన్నమాట.
ఒక డీప్ ఫేక్ వీడియో కలకలం సృష్టించింది కూడా. అయితే సినిమాల్లో విలన్లను ఆటాడుకునే తారలు ఈ ఏఐ విలన్ను మాత్రము తట్టుకోలేకపోతున్నారట. యూట్యూబ్, ఇతర సోషల్ మీడియా వేదికల్లో ఇలాంటి ఏఐ వీడియోలు చిత్రాలతో తమ వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలుగుతోంది, వాటిని తొలగించేలా ఆదేశాలు ఇవ్వాలని కోర్టును ఆశ్రయిస్తారన్నట. నటి ఐశ్వర్యరాయ్, ఆమె భర్త అభిషేక్ బచ్చన్, నిర్మాత కరణ్ జోహార్, టాలీవుడ్ సీనియర్ హీరో నాగార్జున ఇటీవల ఢిల్లీ హైకోర్టులో ఇలాంటి పిటిషన్లు కూడా వేశారంట. కొన్ని సినిమా వెబ్సైట్లు, బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు కొన్ని డార్క్ వెబ్సైట్లలో తమ చిత్రాలను వాడుతూ అశ్లీల కంటెంట్ అప్లోడ్ చేస్తున్నారని, బెట్టింగ్ యాప్స్లోనూ తమ ఏఐ ఆధారిత చిత్రాలు, వీడియోలు వాడుతున్నారని వారు కోర్టు దృష్టికి తీసుకువచ్చారంట. A I machine learning, deep fakes, face morphing సాంకేతికల ద్వారా తమ చిత్రాలను, వీడియోలను రూపొందించి వాడకుండా నిషేధించాలని కోర్టును కోరారు. తన తన చిత్రాలను వాడుతూ ఉగ్రవాద సంస్థలతో ముడిపెడుతున్నారని, అశ్లీల వీడియోలు రూపొందించారని నాగార్జున కోర్టు దృష్టికి తీసుకువచ్చారట. సో మొత్తానికైతే వీళ్ళు పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఎవరైతే ఉంటారో, హీరోయిన్లు కావచ్చు, హీరోలు కావచ్చు, కొన్ని అశ్లీల వీడియోలు చిత్రీకరించి దాన్ని డార్క్ వెబ్ ఏదైతే ఉంటుందో, కొన్ని సోషల్ మీడియా వెబ్సైట్లు ఏవైతే ఉంటాయో, గూగుల్ వెబ్సైట్లు ఏవైతే ఉంటాయో, ఇట్లాంటి డార్క్ వెబ్సైట్లు కొన్ని పెడతా ఉంటారు కదా, దాంట్లో పెడితే వాళ్ళ కంటెంట్ను ఉగ్రవాదులకు కూడా పోలికతో పోల్చి కూడా కొన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారట. ఉగ్రవాద సంస్థలతో ముడిపెడతా ఉన్నారని చెప్పేసి కూడా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. కోర్టు ఆదేశాలు ఇచ్చినా ఆగేనా సినీ సెలబ్రిటీల ఫిర్యాదుతో సదరు వీడియోలను కంటెంట్ తొలగించాలని యూట్యూబ్ ఇతర సంస్థలకు కోర్టు ఆదేశాలు ఇచ్చిందట. కానీ హైకోర్టు ఆదేశించిన వాటిని అడ్డుకోవడము సాధ్యమేనా అన్న దానిపై సైబర్ నిపుణులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారట. యూట్యూబ్, ఇతర సోషల్ మీడియా వేదికల్లో అప్లోడ్ అవుతున్న నకిలీ కంటెంట్ను అడ్డుకునే అల్గారిథము ఆయా సంస్థల వద్ద లేదని సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు చెబుతూ ఉన్నారట. తప్పుడు అశ్లీల కంటెంట్ను వీపీఎస్, ఆనియన్ రూటింగ్ వంటి సాంకేతికల ద్వారా ఇతర దేశాల ఐపీ ఇంటర్నెట్ ప్రోటోకాల్ అడ్రస్ల నుంచి అప్లోడ్ చేస్తున్నారని వాటిని అడ్డుకోవడము కష్టమని అంటున్నారు. ఇక యూట్యూబ్లోని ఏదైనా వీడియోపై అభ్యంతరాలుంటే ఆ సంస్థను కోరితే తొలగిస్తుంది. కానీ వందలు వేల సంఖ్యలో తప్పుడు వీడియోలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అడ్డుకునే అల్గారిథము నియమాలతో కూడిన కోడ్ ఉండాలి. కానీ ఇందులో కొన్ని సమస్యలు ఉన్నాయని సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు చెబుతూ ఉన్నారట. వీళ్ళు సైబర్ క్రైమ్ బ్యూరో అధికారులు ఏం చెప్తున్నారంటే, వేరే కంట్రీ నుంచి అప్లోడ్ చేస్తూ ఉన్నారు, మేము ఎన్నని తొలగిస్తాము, ఒకటి రెండు అంటే తొలగిస్తాము, కొన్ని వందల వీడియోలు అప్లోడ్ అయితే అది ఏదైతే ప్లాట్ఫామ్ ఉంటుందో యూట్యూబ్ కానీ, చాటింగ్ యాప్స్ కానీ, సోషల్ మీడియా వెబ్సైట్లు కానీ, ఫేస్బుక్ కానీ, వాళ్ళని సంప్రదించినప్పుడు మాత్రమే వాళ్ళ అల్గారిథము ఇట్లాంటి ఒక కోడ్ను అమలు చేసినప్పుడు మాత్రమే అశ్లీలమైన కంటెంట్ కానీ, ఇతర కంటెంట్ కానీ, వేరే వాళ్ళ కంటెంట్ కానీ అడ్డుకున లేనప్పుడు వాళ్ళ సంస్థను ఆశ్రయిస్తే మాత్రమే వాళ్ళు తొలగించడం జరుగుతుంది. మేము దానికి ఎట్లాంటి ఆస్కారం కూడా మాకు లేదని చెప్పేసి కూడా తేల్చి చెప్పినట్టుగా కనిపిస్తూ ఉన్నది. కొంతవరకు మాత్రమే దాన్ని రిమూవ్ చేయగలుగుతారు. ఎవరు? ఆ సైబర్ సెక్యూరిటీ అధికారులు ఎవరైతే ఉన్నారో, క్రైమ్ బ్యూరో అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ కంటెంట్ను తీసేయడం జరుగుతుంది. వాళ్ళకు మాత్రమే కొన్ని అధికారాలు ఉంటాయి. ఇంకా మిగతా కొన్ని డిలీట్ చేస్తున్న కొద్దీ కొన్ని రోజుకు వందల వీడియోలు అప్లోడ్ అవుతూ ఉంటాయి వెబ్సైట్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఇట్లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ. అవన్నీ వెతకాలంటే కొన్ని వందల కంప్లైంట్లు వస్తూ ఉంటాయి. సో మెయిన్ ఏంటంటే వీళ్ళు ఆ ప్లాట్ఫామ్ ఏదైతే ఉంటుందో యూట్యూబ్ ప్లాట్ఫాము అంటే ఒక ఫేస్తో ఏఐతో క్రియేట్ చేసినప్పుడు ఆ ఏఐని గుర్తించి ఇది ఏఐ కంటెంట్ అని గుర్తించినప్పుడు ఒక టూల్ని అప్లై చేసినప్పుడు అల్గారిథంకు చెప్పినప్పుడు ఆ అల్గారిథము ఐడెంటిఫై చేసి దాన్ని రిజెక్ట్ కూడా చేస్తే బాగుంటుంది. అట్లాంటి అప్డేట్ తీసుకొస్తేనే యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్ కావచ్చు, వెబ్సైట్ లాంటి ప్లాట్ఫామ్ కావచ్చు, ఇట్లాంటి అన్ని కంటెంట్ ఆగడం జరుగుతూ ఉంటుంది. సో అట్లాంటి కంటెంట్ కోసము ఏదైతే కంప్లైంట్ కోసము ఆ సంస్థలు మాత్రమే సంప్రదించాలని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. మాన్యువల్ రివ్యూ లేకపోవడమే సమస్య అంట నల్లమోతు శ్రీధరు. ప్రముఖ తారలు, సెలబ్రిటీలు ఎదుర్కొంటున్న ఈ సమస్యను రెండు విధాలుగా విశ్లేషించాల్సి ఉంటుందని సాంకేతిక నిపుణుడు నల్లమోతు శ్రీధర్ చెప్పారు. వాస్తవానికి యూట్యూబ్, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా వేదికలన్నింటికీ కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయని తెలిపారట. అయితే ఇది అభ్యంతరకర కంటెంట్ గుర్తించేందుకే పరిమితమని, సున్నితమైన అంశాలను యంత్రం మీద విస్మరిస్తుందని వివరించారట. ఉదాహరణకు అశ్లీలానికి సంబంధించి యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ఆల్గారిథం కొన్ని శరీర భాగాలపై ఫోకస్ చేస్తుందని, ఆ భాగాలు తప్పించి మిగతా శరీరం అంతా నగ్నంగా చూపించినా అడ్డుకోదని తెలిపారంట. ఎవరైనా ఆన్లైన్లో ఫిర్యాదు చేసినా అదే యంత్రం మీద మరోసారి వీడియోను పరిశీలించి తమకేమీ తప్పు కనిపించడం లేదని పేర్కొంటుందని వివరించారట. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ అశ్లీల కంటెంట్ అప్లోడ్ చేసినప్పుడు కొన్ని భాగాలు ఉంటాయి కదా, శరీర భాగాలు, వాటిని మాత్రమే గుర్తిస్తుందట. మిగతా కనిపించే భాగాలు ఏవైతే ఉంటాయో శరీర భాగాలు వాటిని గుర్తిస్తలేదంట. గుర్తించలేనప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారము పర్మిషన్ ఇస్తుందన్నమాట. అంటే దీనికి కమ్యూనిటీ గైడ్లైన్స్ వర్తించదని చెప్పేసి ఆ వీడియోని పబ్లిష్ చేసే అవకాశం ఇస్తుందన్నమాట. సో అట్లా కొంత సమస్య ఏర్పడే అవకాశం ఉన్నది. అయితే యూట్యూబ్, ఫేస్బుక్ వంటివి మాన్యువల్ రివ్యూకు అనుమతించడం లేదని తెలిపారు. ఎవరైనా వ్యక్తి ప్రతిష్టను దెబ్బతీసేలా, మతాల మధ్య చిచ్చుపెట్టేలా ఉన్న కంటెంట్ను యూట్యూబ్ అడ్డుకోగలదని చెప్పారు. అయితే ఈ కమ్యూనిటీ గైడ్లైన్స్ను క్షుణ్ణంగా పరిశీలిస్తున్న నేరగాళ్ళు ఈ ఒక్క అంశాన్ని వదిలేసి మిగతా కంటెంట్ తాము అనుకున్నట్టుగా రూపొందిస్తున్నారని వెల్లడించారట. దీనిని అడ్డుకోవాలంటే మే కేంద్రమే కఠిన నిబంధనలు రూపొందించాల్సిన అవసరం ఉందని శ్రీధర్ అభిప్రాయపడ్డారు. అన్ని రంగాలకు ఏ సమస్య, ప్రముఖ తారలే కాదు, రాజకీయ నాయకులు, ఇతర రంగాలకు చెందిన వారు కృత్రిమ మీద కంటెంట్ సమస్యను ఎదుర్కొంటున్నారని రాష్ట్ర సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు తెలిపారట.
ఎవరైనా తమ అనుమతి లేకుండా ఫోటోలను, కంటెంట్ను రూపొందిస్తున్నారని ఫిర్యాదులు వచ్చినప్పుడు మాత్రమే తాము చర్యలు తీసుకోగలుగుతున్నామని చెప్పారు. ఇటీవల కొందరు సీఎం రేవంత్ ఆయన కుటుంబానికి పరువు నష్టం కలిగించేలా కొందరు ఏఐ చిత్రాలను రూపొందించారట. ఆ కుట్రను ఛేదించామని వెల్లడించారు. హెచ్సియు భూముల విషయంలో కూడా ఏఐ చిత్రాలతో సమస్య ఎదురైందని గుర్తు చేశారట. సో మొత్తానికైతే చిక్కులు పెడతా ఉన్నది ఏఐ, ఇటు సమస్యలు కూడా పరిష్కరిస్తూ ఉన్నది. ఇటు సైబర్ క్రైమ్ సంబంధించి కావచ్చు, అటు ఆన్లైన్ గేమ్స్కి సంబంధించి కావచ్చు, ఇటు స్కామ్ల గురించి కావచ్చు, సైబర్ క్రైమ్ స్కామ్ల గురించి కావచ్చు. ఒక పరంగా ఏఐ మంచిగా పనిచేస్తూ ఉన్నది, ఒక పరంగా చెడు కూడా చేస్తూ ఉన్నది. మొత్తానికైతే ఈ ఫోటోలు మాత్రము మొన్న హెచ్సి భూముల వివాదంలో మాత్రము ఏఐ కూడా బాగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. కొంతమంది ఆ ఏఐని గుర్తించి ఏఐ ఫోటోను ఆధారంగానే క్రియేట్ చేసి దానిలో పోస్ట్ చేయడం జరిగింది. అట్లా ఏఐని ఆధారంగానే కొన్ని కోట్ల కేసులు జరిగిన తర్వాతనే దాన్ని ఏఐ ఇమేజెస్ సృష్టించిన తర్వాతనే దాన్ని పోస్ట్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా గుర్తించారు. అట్లా సీఎం రేవంత్ రెడ్డి సంబంధించి కావచ్చు, కొంతమంది సెలబ్రిటీలే కావచ్చు, సినీ తారలే కావచ్చు, ఇట్లాంటి అన్ని చిక్కుల్లో పడే ప్రమాదము రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నది. దీన్ని కేంద్ర ప్రభుత్వమే యూట్యూబ్తో కానీ ఇట్లాంటి ప్లాట్ఫామ్లతో కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లతో కానీ రిస్ట్రిక్ట్ చేసినప్పుడే ఇవన్నీ అడ్డుకోగలమని చెప్పేసి కూడా నిపుణులు చెప్తా ఉన్నారు.